జయ హో మాతా శ్రీ అనసూయ, రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. మాతృ సంహిత గ్రంథరచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. ప్రచురణ శ్రీ విశ్వజననీ పరిషత్, జిల్లెళ్ళమూడి. ముందుగా మా మాట. అమ్మ అనుంగు బిడ్డలలో కొండముది రామకృష్ణ అగ్రగణ్యుడు. అమ్మకు ప్రధానార్చకునిగా, అందరింటి నిర్వాహకునిగా, శ్రీ విశ్వజననీ పరిషత్, శ్రీ విద్యా పరిషత్లకు కార్యదర్శిగా, అధ్యక్షునిగా వివిధ బాధ్యతలు నిర్వహించిన సమర్థుడు. మాతృశ్రీ మాసపత్రిక ప్రారంభం నుండి సంపాదకునిగా సుమారు 2 దశాబ్దాలు నలుగురు మెచ్చుకునే రీతిలో తీర్చిదిద్దినవాడు. దాని సంపాదకీయాలలో అమ్మ ప్రేమను, అనుగ్రహాన్ని, తత్వాన్ని, విప్లవాత్మకమైన అమ్మ సంస్కరణలను, సంప్రదాయాల పట్ల అమ్మ వాస్తవ దృక్పథాన్ని కళ్లకు కట్టినట్లు చిత్రించిన సిద్ధహస్తుడు అమ్మ అనుగ్రహపాత్రుడు. దాదాపు 200 పైన వారు వ్రాసిన సంపాదకీయాలను 1999 మేలో శ్రీ కొండముది రామకృష్ణ ఫౌండేషన్ జిల్లెళ్ళమూడి ఒక గ్రంథంగా మాతృసంహిత పేరుతో ప్రధానంగా హైదరాబాదుకు చెందిన శ్రీ బండారి వెంకటేష్ గుప్తా, శ్రీమతి బండారి రాజేశ్వరి గార్ల ఆర్థిక సహాయంతో అచ్చువేశారు ఆనాడు. ఈనాడు ఆ గ్రంథ ప్రచురణ సర్వహక్కులు శ్రీ విశ్వజనని పరిషత్కు అందజేయబడ్డాయి. ఆ మాతృ సంహితలు ఈనాడు లభ్యం కావటం లేదు. మేము జిల్లెళ్ళమూడిలో అమ్మను గూర్చి చెప్పే అత్యంత ప్రధానమైన గ్రంథాలలో దానిని ఒకటిగా గౌరవిస్తుంటాం. ఆ గ్రంథాన్ని మళ్లీ అందుబాటులోకి తేవాలని భావించాం. మా విశ్వజనని మాసపత్రిక సంపాదకులు శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ ఆ బాధ్యతను స్వీకరించారు. శ్రీ బొప్పూడి రామబ్రహ్మం, శ్రీ ఏవిఆర్ సుబ్రహ్మణ్యం, శ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి ప్రూఫులు దిద్దడంలో సాయం చేశారు. ఆర్థికంగా ఎందరో సహకరించారు. ప్రధానంగా అనసూయేశ్వర ట్రస్ట్ వారు ముందుకు వచ్చి 50,000 రూపాయలు ఇచ్చారు. ప్రచురణకు తమ దాతృత్వ హస్తాన్ని అందించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. శ్రీ విశ్వజననీ పరిషత్, జిల్లెళ్ళమూడి, 2014 విజయదశమి. ముందు మాట. నా చరిత్ర పండితుడైన పామరుడు వ్రాయడు, పామరుడైన పండితుడు వ్రాస్తాడు అన్నది అమ్మ. పండితుడైన పామరుడేమిటో, పామరుడైన పండితుడంటే ఏమిటో ఆ భేదం నాకు తెలియదు. నేను పండితుణ్ణి కాదు, గ్రంథాలు చదవలేదు, శాస్త్రాలు తెలియవు. 1962వ సంవత్సరం నుండి తన పద సాన్నిధ్యాన్ని అమ్మ నాకు పరమ కృపతో అనుగ్రహించింది. అప్పటి నుండి నేను అమ్మకు బహిరంగమే అయి మెలిగానో, అమ్మ నా అంతరంగమే అయి వెలిగిందో విడదీసి చెప్పలేని అభేద స్థితిలో జీవనాన్ని అమ్మ నాకు ప్రసాదించింది.
అమ్మను చూసేందుకు అనునిత్యం వందలాది ప్రజలు వస్తారు. వారిలో అనేక విధాల వాళ్ళుంటారు. కొందరు కోరికలతో వస్తారు, కొందరు తెలుసుకుందామనే కుతూహలంతో వస్తారు, కొందరు మోక్షగాములై వస్తారు, కొందరు కేవలం అమ్మను చూసేందుకు మాత్రమే వస్తారు. అమ్మ అందరినీ సమంగానే ప్రేమించినప్పటికీ వాళ్ళ మనస్సును బట్టి, అవసరాన్ని బట్టి వాళ్లను అమ్మ ఆదరిస్తుంది, ఆదుకుంటుంది, వాళ్లతో ఆడుకుంటుంది. అమ్మను చూసేందుకు వచ్చేవారిలో ఎట్లాగైతే ఎవరి పోలిక వారిదో, ఎవరి కోరిక వారిదో, అమ్మ వాళ్లను అనుగ్రహించే తీరులు కూడా 1000 విధాలు. ఒకే ప్రశ్నను ఇద్దరు వేసినప్పుడు అమ్మ నుంచి ఇద్దరికీ ఒకే జవాబు ఉండదు. ఎవరి సమాధానం వారిదే. అమ్మ దినచర్య కూడా నిన్న ఉన్నట్లే ఈరోజు ఉండదు, ఈనాడు ఉన్నట్లే రేపు ఉండదు. ఈ వైవిధ్యం వల్లనే అమ్మ సాన్నిధ్యం నిత్య నూతనంగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలున్నా, అహర్నిశం ఉన్నా ఎప్పటికప్పుడు ఆ చరణ సన్నిధి క్రొంగొత్తగానూ ఉంటుంది, క్రొత్త పరిమళాలను ప్రసారం చేస్తూనూ ఉంటుంది, క్రొత్త వెలుగులను విరజిమ్ముతూనూ ఉంటుంది, క్రొత్త అనుభవాలను అందిస్తూనూ ఉంటుంది. అమ్మను చూసేందుకు వచ్చిన వాళ్లకు అమ్మ దర్శనం చేయించేందుకు, అమ్మ ప్రసాదం వారికి అందించేందుకు ఒక వ్యక్తి కావాలి. అతడికి అర్చకుడు అని పేరు పెట్టండి, పూజారి అని పిలవండి, పేరు ఏదైనా ఆ స్థానం అత్యంత విలువైనది. అతడు భగవంతుడికి భక్తుడికి వారధి వంటివాడు. పరమ పవిత్రమైన ఆ బాధ్యతను అమ్మ నాకు ప్రసాదించింది. 1962 నుండి అమ్మ సన్నిధిలో ఆ కర్తవ్య నిర్వహణలో ఉన్నాను. ఆ బాధ్యత సులభమైనదిగా కనిపిస్తుంది కానీ అది అసిధార వ్రతం లాంటిది. అమ్మ మాధవిగా ఆరాధింపబడుతున్నప్పటికీ అమ్మ దేహధారిణి. దేహానికి కొన్ని పరిమితులు, లక్షణాలు ఉంటాయి. అవి ఏ దేహానికైనా అనివార్యమే. అట్లా అని సామాన్య మానవుల వలె అమ్మ ప్రవర్తన ఉంటుందా అని ఆలోచిస్తే, అవలోకిస్తే సామాన్యులకు అమ్మకు హస్తిమ శకాంతరం. సామాన్యమైన తరుణాల్లో అమ్మ శరీరము సాధారణంగానే ఉంటుంది. కానీ క్లిష్ట సమయం వచ్చినప్పుడు లోకాతీతమైన, మానవాతీతమైన ఆ శరీర అసాధారణ స్థితి మనకు అవగతమవుతుంది, అనుభూతమవుతుంది, ఆశ్చర్యపరుస్తుంది. ఆ శరీరం వెన్నకంటే ఎట్లా మృదువుగా ఉంటుందో అవసర సమయాల్లో వజ్రం కంటే కఠినంగా ఉండగలదు. అందువల్లనే అమ్మ సర్వరోగ సమన్విత అయినప్పటికీ హాయిగా నవ్వుతూ జీవించగలుగుతున్నది. అమ్మకు మనవలే మనస్సున్నది. అయితే అది అన్ని విధాల పరిమితులకు, పరిధులకు అతీతమై ఉంటుంది, స్వతంత్రమై ఉంటుంది, భిన్నత్వరహితమై ఉంటుంది, సంపూర్ణమై ఉంటుంది.
అపురూపమైన అమ్మ రూప సౌందర్యం వల్లను, అతి మానవమైన అమ్మ శరీర ధర్మాల వల్లను, స్వతంత్రము సమగ్రము అయి భిన్నత్వం లేని అమ్మ అసాధారణ మనస్తత్వం వల్లను అమ్మ జగత్తుకంతకు అద్భుత వ్యక్తి అయి అర్చామూర్తి అయింది. ఈ దేహము మనస్సు ప్రవర్తించే విలక్షణమైన తీరులో మనకు అసంఖ్యాకమైన కథలు గాథలు లభ్యమవుతున్నాయి. అమ్మ మహామేధావి. అమ్మ జ్ఞాపక శక్తి అత్యద్భుతము, అనుపమము, అసామాన్యము అయింది. అమ్మ మహాయోగిని, పరమ జ్ఞాని, ప్రతిభాశాలిని అయిన గురువు. తన ఇష్టప్రకారం అందరినీ నడుపుకుంటూ అందరి ఇష్టప్రకారం తాను నడుస్తున్నట్లు కనిపించే పరమలౌక్యం అమ్మతత్వం. అమ్మ పరమ లావణ్యవతి. అమ్మ కరచరణాదులు అంగాంగము అతిలోక సుందరాలై భాసిస్తుంటాయి. అమ్మ ఆదర్శ గృహిణి. పతియే దైవం అని మనసారా విశ్వసించి పతిని ఆధారంగా చేసుకుని పంచభూతాలను జయించిన పతివ్రత శిరోమణి, సర్వాన్ని స్వాధీనం చేసుకున్న పరమ సాధ్వి. అమ్మ స్థితప్రజ్ఞ. అమ్మ దృష్టిలో కష్టసుఖాలు రెండూ దైవం ప్రసాదించిన వరాలే. ఆగ్రహానుగ్రహాలని రెండు లేవు, అంతా కటాక్షమే. పడటానికి, పడకుండా ఉండటానికి, పడినా దెబ్బలు తగలకుండా ఉండటానికి అన్నిటికీ కారణం ఒక్కటే. ఏమీ కావాలనేది అక్కర లేకుండా కావాలి అనుకునే నిర్లిప్త స్థితి అమ్మది. అమ్మ సిద్ధ సంకల్ప. అమ్మ శుద్ధ మానసంలో ఏ భావతరంగం ఉత్పన్నమైనా అది క్రియారూపం ధరించవలసిందే. అమ్మ అమోఘ వచస్క. అమ్మ తమాషాగా అన్నట్లుంది గాని అమ్మ వాక్కు ఎప్పుడూ వ్యర్థం కాదు. తోలునోరు కాదు గదా తాలుమాట రాదు అన్నది అమ్మ. అమ్మ వాక్చతుర. అమ్మ మధురాలాప. అమ్మ వాగేశ్వరి. అమ్మ వాగ్దేవత. అమ్మ ప్రేమ స్వరూపిణి. తనను ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా మనస్విని అమ్మ మన యోగ్యతాయోగ్యతలతో అవసరం లేని అవ్యాజమైన, అనిర్వచనీయమైన, అనంతమైన, అమలినమైన అమ్మ ప్రేమ అతి సహజమైంది. అమ్మ నిరుపమ త్యాగమయి. అమ్మ సహనమూర్తి. అమ్మ జీవితాన్ని పరిశీలిస్తే తాను సూర్యతాపంలో పరితప్తమవుతూ ఆశ్రితులకు చల్లని నీడను అనుగ్రహించే తరువు స్మృతిలో మెదులుతుంది. తనను శిలాఘాతాలతో బాధించిన వారికి సైతము తీయని ఫలాలను అందించే వృక్షం కళ్ల ముందు కదులుతుంది. తాను కాలిపోతూ మనకు వెలుగులు వెదజల్లే క్రొవ్వొత్తి జ్ఞాపకం వస్తుంది. తాను కరిగిపోతూ అరిగిపోతూ మనకు పరిమళాలను ప్రసరించే చందనపు చెక్క మన మనస్సులో చోటు చేసుకుంటుంది. మన మాలిన్యాన్ని తాను గ్రహించి మనను శుభ్రపరిచే పావన జాహ్నవి గుర్తుకు వస్తుంది. అందువల్లనే అమ్మ తల్లి అంటే తరింపజేసేది అని తనని గురించి తానే అపూర్వమైన నిర్వచనాన్ని ఇచ్చింది. మనం బురద పూసుకున్నా మరేమి పూసుకున్నా శుభ్రం చేయాల్సిన బాధ్యత తనదట.
అమ్మ పరమ దయాళువు. మంచివాళ్లను వాళ్ల మంచితనమే కాపాడుతుంది. వాళ్ళు లోకంలో ఎట్లాగూ గౌరవింపబడతారు. చెడ్డవాళ్లను నేను కూడా దగ్గరకు తీయకపోతే ఎట్లా? అందుకే నా ఒళ్ళోనూ నా ఆవరణలోనూ వాళ్లకు ఎప్పుడూ స్థానం ఉంటుంది అని చెప్పిన కరుణా రససాగరా అమ్మ. అమ్మ విరాగిణి. విరాగమంటే మమకారాలను తుంచివేసుకొనడం కాదు, పెంచుకొనడం. మమకార పరిధిని విస్తృతపరిచి సర్వ జగత్తుకు పరివ్యాప్తం చేయడం. ఎవరిని చూసినా తన బిడ్డయే అనిపిస్తుందట అమ్మకు. తన బిడ్డయందు ఏమి చూస్తుందో అందరి యందు దానినే చూడగల వాత్సల్య స్వరూపిణి అమ్మ. సర్వ ప్రపంచాన్ని తన కన్న బిడ్డగా లాలిస్తూ పాలిస్తూ ఈ సృష్టి నాది అని ఉద్ఘాటించగలిగిన విశాల హృదయ విశ్వకుటుంబిని విశ్వజనని అమ్మ. అమ్మ అద్వైతమూర్తి. అమ్మకు జాతి మత భేదం లేదు, వర్ణ వర్గ భేదం లేదు, వయోలింగ భేదం లేదు, జడ చేతన భేదం లేదు, దేశకాల భేదం లేదు, మంచివాళ్లని చెడ్డవాళ్లని భేదం లేదు, పెద్దవాళ్లని పేదవాళ్లనే భేదం లేదు, పండితులని పామరులని భేదం లేదు, ఇంట్లో వాళ్ళని ఇతరులని భేదం లేదు. సర్వభేదాలకు అతీతమైన అత్యున్నతమైన స్థితి అమ్మది. అమ్మ సర్వజ్ఞ, అమ్మ సర్వవ్యాపిని, అమ్మ సర్వశక్తిమయి, అమ్మ ఘటనా ఘటన సమర్థ. అమ్మ దృష్టిలో అందరూ మంచివాళ్లే, అందరూ మహానుభావులే, అందరూ జ్ఞానమూర్తులే, అందరూ దైవస్వరూపులే, అందరూ పవిత్రులే, అందరూ పూజ్యులే. అందువల్లనే అమ్మ లోకవందిత అయింది. మరి సర్వత్రా ఎవరు పూజ్యభావం కలిగి ఉంటారో వారే పూజ్యులు, సర్వత్రా ఎవరు మంచితనం చూస్తారో వారే మంచివాళ్లు కదా. అమ్మ అనుభవంలో జగత్తు జగదీశ్వరుడు వేరు కాదు. అమ్మ దర్శనం అంతా అదేనని. ఎంత వెదికినా నాకు అది అంటే సత్ లేక దైవం, అది కానిది కనిపించడం లేదని ఘంటాపదంగా చెప్పింది. అమ్మ ప్రబోధం అందరినీ ప్రేమించమని. 2 దశాబ్దాలుగా అనుక్షణం అమ్మను దర్శిస్తూ, అమ్మ ధ్యాసే ధ్యానంగా జీవిస్తూ అవగాహన చేసుకున్న పరమాద్భుత విషయం 2 ముక్కల్లో చెప్పాలంటే, అమ్మ స్వరూప లలిత, స్వభావ మధుర. ఈ సత్యాన్ని ఆవిష్కరించే ఘటనలు అమ్మ చరిత్రలో సహస్రాధికంగా దర్శనమిస్తాయి. చెరకుగడను ఎక్కడ కొరికినా మధురంగానే ఉన్నట్లు అమ్మ చరిత్రలో ఏ క్షణాన్ని గీటురాయిపై పెట్టినా అది దివ్యత్వాన్నే ప్రకటిస్తుంది. అమ్మ నోటి వెంట వెలువడిన ప్రతి వాక్యము సత్యాన్నే ప్రవచిస్తుంది. అహర్నిశం అమ్మ సన్నిధిన ఉంటూ నేను కన్నవి విన్నవి నా గుండెలో జాగ్రత్తగా భద్రపరుచుకున్నాను. వేలాది జనుల అనుభవాలను అవగాహన చేసుకున్నాను. సాహసంతో అమ్మ జీవిత చరిత్ర రచనకు కూడా ఉపక్రమించాను.
1966లో మాతృశ్రీ మాసపత్రిక ప్రచురణ ప్రారంభమైంది. ఆ పత్రిక సంపాదకత్వం అమ్మ నాకు ప్రసాదించిన వరాల్లో ప్రధానమైంది. ఆనాడు నాన్నగారు అడిగారు, ఒక వ్యక్తి గురించి నెల నెలా ఏమి చెబుతావు, ఎన్నాళ్ళు చెబుతావు అని. చూసే కన్ను వ్రాసే పెన్ను ఉండాలి గాని ఇన్నాళ్ళని ఏముంది, ఎన్నేళ్లైనా చెప్పవచ్చును అన్నాను. ఇప్పటికి 30 సంవత్సరాలైంది. 200కు పైగా సంపాదకీయ వ్యాసాలు వ్రాశాను. ఒకదానిలో స్పృశించిన విషయం మరొక దానిలో ప్రస్తావించలేదు. భగవంతుడెప్పుడూ భక్తుని మాటను నిలబెట్టడానికే ప్రయత్నిస్తాడు. ప్రహ్లాద చరిత్ర వల్ల మనకి ఈ సత్యమే సుబోధమవుతుంది. ఈ వ్యాసాల వల్ల అనంతమైన అమ్మ స్వరూప స్వభావాల్లో అణుమాత్రమైన నా అనుజులకు నేను అవగాహన చేయగలిగితే అది అమ్మకు వారిపై గల వాత్సల్య ఫలితమే గాని నా కలం బలం ఎంతమాత్రం కాదని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మాతృ సంహితకు నన్ను ఉపకరణం చేసుకున్న అమ్మ అనిర్వచనీయ అనంత వాత్సల్య ప్రసారానికి సాష్టాంగ ప్రణామములు అర్పిస్తున్నాను. మాతృ సంహిత గ్రంథ ప్రచురణకు భూరి విరాళం ఇచ్చిన శ్రీ బండారి వెంకటేష్ గుప్తా, శ్రీమతి బండారి రాజరాజేశ్వరి దంపతులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వారికి, వారి కుటుంబానికి అమ్మ ఆశీస్సులు సదా లభించుగాక. కొండముది రామకృష్ణ, జిల్లెళ్ళమూడి, 15/8/1998.